నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం 10వ శతాబ్దం వరకు ఈ యొక్క టాపిక్ సంబంధించి బిట్స్ అనేవి వన్ బై వన్ మనం నేర్చుకుందాం. ఫస్ట్ పార్ట్లో భాగంగా 50 బిట్స్ నేర్చుకుందాం. మిగిలిన పార్ట్స్ అన్నీ కూడా 50 50 బిట్స్ చెప్పిన నేర్చుకుందాం. ఇందులో మొత్తం 260 ఇంచుమించు 5 పార్ట్స్లో ఈ యొక్క వీడియో అనేది ఉంటుంది. కాబట్టి ఈ పాయింట్కి సంబంధించి మీకు కావాలనుకుంటే kingsdsc.in అనే వెబ్సైట్లో ఈ లెసన్ కంప్లీట్ అయిన వెంటనే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడ సంప్రదించి ఆ వెబ్సైట్లో చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతి లైన్ టచ్ చేస్తూ జాగ్రత్తగా మన మైండ్ మ్యాపింగ్స్ అనేవి రూపొందించడం జరిగింది. అందులో నుండి ఈ బిట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న కంటెంట్కి సంబంధించి ఏ పాయింట్ మిస్ కాకుండా ప్రతి లెసన్ కూడా మీకు ఇదే విధంగా రూపొందించి మైండ్ మ్యాపింగ్ రూపంలో వీడియోలను ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం 10వ శతాబ్దం వరకు ఇందులో ఉన్న బిట్స్ అనేవి ఇప్పుడు చూద్దాం. అమోఘవర్షుడు ఏ పాలకులతో వివాహ సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు? వేంగి పాలకులతో, ముఖ్యంగా విజయాదిత్యుడితో వివాహ సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు. మొదటి అమోఘవర్షుడు ఓడించిన రాజు ఎవరు అంటే గంగరాజు. అమోఘవర్షుని రచన కవిరాజమార్గం, ఇది కన్నడ వ్యాకరణం. అమోఘవర్షుడు నిర్మించిన నూతన రాజధాని మాంఖేడ్. మొదటి కృష్ణుని పాలనా కాలం 939 నుండి 965. రెండవ కృష్ణుని తండ్రి అమోఘవర్షుడు. కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని ఏర్పాటు చేసినవాడు రెండవ తైలపుడు. తూర్పు చాళుక్యుల రాజు ఈ రెండవ తైలపుడు అనేవాడు. రాష్ట్రకూట రాజ్యాన్ని అంతం చేసిన రాజు రెండవ తైలపుడు. రాష్ట్రకూటులు పోషించిన భాషలు సంస్కృతం, ప్రాకృతం, కన్నడ. వీరు మసీదులు నిర్మించుకొని ఇస్లాం అంగీకరించడానికి కూడా అంగీకరించారు.
చోళుల పాలనాకాలం 850 నుండి 1122. చోళుల ప్రస్తావన అశోకుని ఏ శిలాశాసనాల్లో ఉంది? 2 మరియు 12 శిలాశాసనాల్లో ఉంది. పల్లవుల వద్ద ఉద్యోగిగా పనిచేసిన చోళరాజు ఎవరు? విజయాలయుడు. విజయాలయుడు తంజావూరును ఎవరి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నాడు? ముత్తరియార్ పాలకుల నుండి 850 సంవత్సరంలో. స్వతంత్ర చోళ రాజ్యాన్ని స్థాపించిన రాజు విజయాలయుడు. విజయాలయుడి రాజధాని ఉరయూర్. మొదటి ఆదిత్యుడు ఏ పల్లవరాజును అంతమొందించాడు? అపరాజిత వర్మను అంతమొందించడం జరిగింది. మొదటి ఆదిత్యుని కుమారుడు మొదటి పరాంతకుడు. మొదటి పరాంతకుడు ఎవరిని ఓడించి మదురైని స్వాధీనం చేసుకున్నాడు? పాండ్యులను ఓడించి. మొదటి పరాంతకుడి బిరుదేంటి? మదురై కొండ. మొదటి పరాంతకుడిని ఓడించిన రాష్ట్రకూట రాజు మూడవ కృష్ణుడు. రాజరాజు పాలనాకాలం 985 నుంచి 1014 ఈ మధ్యకాలం. రాజరాజు ఎవరి కుమారుడు? రెండవ పరాంతకుని కుమారుడు. రాజరాజు ఏ సంవత్సరంలో సింహాసనం అధిష్ఠించాడు? 985లో. చోళ చరిత్రలో నూతన శకం ప్రారంభం అని ఏ సంవత్సరాన్ని పరిగణిస్తారు? 985 సంవత్సరాన్ని పరిగణిస్తారు. చోళ చరిత్రలోనే నూతన శకం ప్రారంభం అని 985 సంవత్సరాన్ని పరిగణిస్తారు. రాజరాజు తన మొదటి దండయాత్రను ఏ రాజ్యం మీద చేశాడు? చేర రాజ్యంపై చేశాడు. రాజరాజు ఏ పాండ్యరాజును ఓడించి మదురైను ఆక్రమించాడు? అమర భుజంగను ఓడించి మదురైను ఆక్రమించడం జరిగింది. రాజరాజు సిలోన్పై గొప్ప విజయం సాధించాడు అని చెబుతారు. సిలోన్లో ఏ ప్రాంతాన్ని ఆక్రమించాడు రాజరాజు? ఉత్తర ప్రాంతాన్ని. రాజరాజు సిలోన్లో ఉత్తర మండలాన్ని ఆక్రమించి ఏ పేరు పెట్టాడు? ముమ్ముడి చోళ మండలం అని పేరు పెట్టాడు. రాజరాజు భార్య కుందవై.
రాజరాజు భార్య కుందవై ఎవరి కుమార్తె? విమలాదిత్యుని కుమార్తె. తూర్పు చాళుక్య పాలకుడే ఈ విమలాదిత్యుడు. రాజరాజు నిర్మించిన నిర్మాణాలేంటి? తంజావూరులో బృహదీశ్వరాలయం. బృహదీశ్వరాలయ గోపురం నేటికీ సందర్శకులను కూడా ఆకట్టుకుంటుంది. మొదటి రాజేంద్రుడు పాలనాకాలం 1014 నుండి 1044. మొదటి రాజేంద్రుడి యొక్క పేర్లేంటి? గంగైకొండ రాజేంద్ర చోళుడు. మొదటి రాజేంద్రుడు ఎవరి కుమారుడు? రాజరాజు కుమారుడు. చోళులో గొప్పరాజు రాజేంద్రుడు. మొదటి రాజేంద్రుడు ఏ సంవత్సరంలో సిలోన్ను ఆక్రమించాడు? 1017లో. మొదటి రాజేంద్రుడు రెండవ జయసింహుని ఓడించాడు. రెండవ జయసింహుడు ఏ ప్రాంత పాలకుడు? పశ్చిమ చాళుక్యరాజు. మొదటి రాజేంద్రుడు నిర్మించిన నూతన రాజధాని ఏంటి? గంగైకొండ చోళపురం. దీనినే ప్రస్తుతం తిరుచినాపల్లి అంటున్నాం. కృత్రిమ రిజర్వాయర్ నిర్మించి కోలేరు, వెల్లూరు నదుల నుండి కాలువల ద్వారా నీటిని నింపిన చోళరాజు ఎవరు? మొదటి రాజేంద్రుడు. కృత్రిమ రిజర్వాయర్ నిర్మించి కోలేరు, వెల్లూరు నదుల నుండి కాలువల ద్వారా నీటిని నింపిన చోళరాజు మొదటి రాజేంద్రుడు. మొదటి రాజాదిరాజు పాలనాకాలం 1044 నుండి 1052. మొదటి రాజేంద్రుడి కుమారుడు మొదటి రాజాదిరాజు. ఏ చోళరాజు కాలంలో అంతర్గత బహిర్గత సమస్యలు మొదలయ్యాయి? మొదటి రాజాదిరాజు కాలంలో. పాండ్యులు కేరళ పాలకులను అణిచివేశారు. ఈ యొక్క మొదటి రాజాదిరాజు అనేవాడు పాండ్యులు కేరళ పాలకులను అణచివేశాడు. మొదటి రాజాదిరాజు ఏ యాగాన్ని నిర్వహించాడు? అశ్వమేధ యాగాన్ని. మొదటి రాజాదిరాజు ఏ యుద్ధంలో మరణించాడు? మొదటి సోమేశ్వరునితో జరిగిన యుద్ధంలో. మొదటి సోమేశ్వరుడు ఏ రాజ్యరాజు? పశ్చిమ చాళుక్యరాజు.
చోళ సామ్రాజ్యంలో ఉన్నతాధికారులను ఏ పేరుతో వ్యవహరించారు? ఉద్దం కుట్టం కేంద్ర వ్యవహారాలలో కీలక పాత్ర పోషించారు. ఈ ఉద్దం కుట్టం ఇవి కేంద్ర వ్యవహారాలలో కీలక పాత్ర పోషించడం జరిగింది. చోళుల పాలనను వివరించు శాసనం ఉత్తర మేరు శాసనం. గ్రామంలో పాలన అసెంబ్లీ సభ్యులుగా ఎన్నిక కావడానికి గల అర్హతలను వివరించే శాసనం ఉత్తర మేరు శాసనం. ఈ గ్రామ పాలనలో అసెంబ్లీ సభ్యులుగా ఎన్నిక కావడానికి అర్హతలు వివరించే శాసనం ఏది అంటే ఉత్తర మేరు శాసనం. చోళుల గ్రామ పాలనలో సభ్యునిగా ఉండడానికి గల అర్హతలు ఏంటి అంటే 35 నుండి 70 సంవత్సరాల వయసు మధ్య ఉండాలి. వేదాల్లో పాండిత్యం గల గ్రామవాసి అయి ఉండాలి. ఇవి చోళుల గ్రామ పరిపాలనలో సభ్యులుగా ఉండడానికి అర్హతలు. చోళుల పాలనా పునాది గ్రామం. గ్రామ అసెంబ్లీ పాలనా వ్యవహారాలలో సార్వభౌమాధికారం చెలాయించేవి గ్రామాలు. గ్రామ కమిటీ సభ్యులను ఎవరు ఎన్నుకునేవారు? ప్రజలు. కుటుంబం అనగా గ్రామం లేదా పట్టణంలో విభజింపబడిన వార్డు. ఈ వార్డునే కుటుంబం అంటారు. కుటుంబ ప్రతినిధులతో గ్రామం లేదా పట్టణ అసెంబ్లీ అనేది ఏర్పడేది. కుర్రం అనగా గ్రామాల సముదాయ పాలనా విభాగం కుర్రం. వలనాడులు అనగా కుర్రాల సముదాయ విభాగం. మండలం లేదా రాష్ట్రం అనగా వలనాడుల కంటే పెద్ద పాలనా విభాగాన్ని మండలం లేదా రాష్ట్రం అనొచ్చు. మండలం లేదా రాష్ట్ర పాలకులు ఎవరు? యువరాజు లేదా చక్రవర్తి బంధువులు. చోళుల ప్రధాన ఆదాయం భూమి శిస్తు. చోళుల స్థానిక అసెంబ్లీలుగా పట్టణాలు నగరాలను ఏ పద్ధతిలో ఏర్పాటు చేశారు? ఆధునిక ప్రజాస్వామ్య పద్ధతిలో. చోళుల ప్రభుత్వంలో ప్రతినిధుల అసెంబ్లీలను కలిగి ఉండేవి ఏవి అంటే పెద్ద నగరాలు ప్రతినిధుల అసెంబ్లీలు కలిగి ఉండేవి. చోళుల అసెంబ్లీ ఎన్ని రకాలు? రెండు. ముఖ్యంగా అవి ఉర్, సభ. ఉర్ అనగా సాధారణ సభ్యుల అసెంబ్లీ. సభ అనగా బ్రహ్మదాయ గ్రామ పాలనా వ్యవహారాలకు సంబంధించింది.
వార్యంలు అనగా విధుల నిర్వహణ కమిటీలు. వార్యంలు. వార్యం సభ్యులను ఎవరు ఎన్నుకునేవారు? అసెంబ్లీ ఎన్నుకునేది వార్యం సభ్యులను. వార్యంలకు ఉదాహరణ ఏంటి? తోటవార్యం, చెరువు వార్యం, న్యాయవార్యం, విదేశీ బాటసారుల వార్యం, అనాథల వ్యవహారాల వార్యం. ఇవి వార్యంలకు ఉదాహరణ. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ 6th topic సంబంధించి కంప్లీట్ చేసుకోవడం జరిగింది బిట్ బ్యాంక్ అంతా కూడా. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.